ఇక్కడ బీరకాయ కూడా ఒకటి వచ్చింది. ఆల్రెడీ ఇంతకుముందు మనం కోసాం బీరకాయలు, చాలా కోసుకున్నాం, కానీ అప్పుడు వీడియో చేయలేదు. ఇప్పుడైతే ఒక కాయ ఇక్కడ వచ్చింది. కాకపోతే చిన్న చిన్న పిందెలు కూడా ఇంకా ఉన్నాయి, చిన్న చిన్న పిందెలు కూడా ఉన్నాయి. చూడండి అక్కడక్కడ ఇవి చూడండి, అంటే పిందెలు కూడా వస్తున్నాయి. ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. నెక్స్ట్ టైం అవి అవి కూడా హార్వెస్ట్ చేద్దాం. చూడండి మెంతికూర కూడా ఎలా ఉందో. మేమైతే మెంతికూర స్టెప్ బై స్టెప్ ఇది ఇది ఆల్రెడీ హార్వెస్ట్ వచ్చే టైం కల్లా మళ్ళీ ఇంకోటి ఇంకో ట్రైలో వేసుకుంటాం అనమాట. అంటే అండి గ్రీన్ టమాటా. ఇంకా టైం పడుతుంది ఇవి పండడానికి. కాకపోతే ఇవి చట్నీ ఇలాంటి చేస్తే చాలా బాగుంటుంది. గ్రీన్ చట్నీ అంటారు గ్రీన్ టమాటా తోటి. అరే పడిపోయిందిరా బాబా. చూడండి ఇక్కడ కూడా ఒక టమాటా వల్ల మిద్దె తోటలో కంపల్సరీ ఒక పార్ట్ ఫ్లవర్స్ అయితే ఉండాలండి కంపల్సరీ. అవి ఉంటేనే మనకి జర్మినేషన్ జరుగుతుంది. బర్డ్స్ కూడా వస్తూ ఉంటాయి మన దగ్గరికి, హనీ బీస్ వస్తాయి. వాటి వల్ల మనకి జర్మినేట్ జరిగి బా మొక్కలు అవి ఫ్లవర్స్ కానీ ఫ్రూట్స్ కానీ రావడానికి, వెజిటేబుల్స్ కూడా రావడానికి చాలా ఇదిగా ఉంటుంది. ఇక్కడ చూద్దాం రండి. రాడిష్ చూడండి కనిపిస్తుందా? చూడండి ఎంత వైట్గా, వైట్ రాడిష్ ఇది. ఆల్మోస్ట్ వచ్చినట్టే చేద్దాం, ఇది కూడా ఒకరోజు హార్వెస్ట్ చేద్దాం. ఇది చూడండి ఎంత బాగుందో, సీత జడ పూలు అంటారు, గునుగు పువ్వు కూడా అంటారు దీన్ని. ఇంగ్లీష్లో మరి ఏమంటారో తెలియదు నాకు. గునుగు పువ్వు అంటారు, సీత జడ పువ్వులు అంటారు. చాలా బాగున్నాయి ఇవి, ఇవి కూడా. ఇది చూడండి, ఇది అగతి కిరాయి చెట్టు పేరు అగతి కిరాయి. దీంట్లో మెడిసిన్ వాల్యూస్ బాగా ఉంటాయి. ఇది మార్నింగ్ మనం హనీ వాటర్ ఎలా తాగుతామో ఇది కూడా మార్నింగ్ ఒక ఆకు కోసుకొని మనం వాటర్లో మరిగించుకొని ఈ వాటర్ తాగితే మనకి చాలా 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 మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయట దీంట్లో. అవి పూర్తిగా నాకు తెలియదు, కాకపోతే రెగ్యులర్గా తాగడం వల్ల మనకి వెయిట్ లాస్ కానీ లేకపోతే ఈ కోల్డ్ కానీ వాటికి సంబంధించిన మొత్తం చాలా రికవరీ అవుతుందని చెప్పి తెలిసింది నాకు. మీరు కూడా సెర్చ్ చేయండి ఒకసారి, అగతి కిరాయి చెట్టు ఇది. చూడండి ఎంత బాగుందో, ట్రై చేయండి ఇది కూడా. మీరు ఏంటో చూడండి, మీకు ఇంకేమైనా తెలుసుంటే కొంచెం నాకు పిన్ చేయండి. చూడండి ఇది కూడా ఎంత బాగుంది, చాలా పెద్దగా వస్తాయి పూలు. ఇంకా కొంచెం తక్కువ ఉంది, ఇంకా రాలేదు, రావాలి ఇది. కానీ చాలా ఎక్సలెంట్గా వస్తాయి పూలు, బాగా పూస్తాయి. రోజుకి ఒక ఐదారు పూలు పూస్తూ ఉంటాయి ఇవి, చాలా బాగుంటాయి. చూడండి ఇది పాలకూర, ఇదొక స్టై ఇదొక టైపు, అదే విడివిడిగా పూస్తుంది, ఇదేమో ఒక లైన్గా పూస్తుంది. ఇది ఇక్కడ కూడా చూడు, ఇక్కడ చూడు, చూడు ఇలా ఎలా ఉందో చూస్తా, ఎంత బాగుందో. ఇగో ఇది కూడా, ఇది కూడా, ఇది కూడా ఇట్రా, సజ్జలు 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 చూడు వస్తున్నాయి, సజ్జలు అక్కడ వస్తున్నాయి చూడు అంకుల్, ఎంత బాగున్నాయో. నా చెట్టు వాటర్ యాపిల్ ఇది చూడు ఎంత గ్రోత్ ఎలా ఎంత స్పీడ్గా ఉందో చూడండి. అవి తర్వాత కుండి సరిపోదేమో చూద్దాం, మారుద్దాం తర్వాత కాకపోతే. కానీ ఇప్పుడైతే వస్తుంది బాగానే, తర్వాత చూద్దాం ఒకవేళ సరిపోదు అనుకుంటే ఇప్పుడు మార్చేద్దాం. చూడండి సొరకాయ ఎలా వచ్చిందో, కానీ లేత.
పెట్టుకున్నాం కదా, చూడండి ఎంత బాగుంది. పాలకూర, బచ్చల కూర, రెడ్ రెడ్ తోటకూర, ఎర్ర తోటకూర, ఇంకా సుక్కకూర. ఇంకా అటువైపు మనం సీడ్స్ పెట్టుకున్నాం, ఇంకా వస్తున్నాయి ఇప్పుడే. చూద్దాం, ఇది కూడా ఈరోజు హార్వెస్ట్ చేసుకుందాం, చూద్దాం. కాస్ట్ ఎక్కువ కాకపోతే డ్యూరబిలిటీ మాత్రం టెన్ ఇయర్స్ మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, హ్యాపీగా చేసుకోవచ్చు. ఓకే చూడండి, ఈరోజు మనం టమాటాలు, చిక్కుడుకాయలు, బీరకాయ, సొరకాయ, పాలకూర, కొంచెం పుదీనా ఈరోజు మనం హార్వెస్ట్ చేసుకున్నాం. నెక్స్ట్ టైం ఇంకొన్ని హార్వెస్ట్ చేసుకుందాం. ఇంకా చాలా రావాల్సినవి మనకి చాలా ఉన్నాయి. గోరుచిక్కుడు ఉంది, బెండకాయ ఉంది, వంకాయలు ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. కాకపోతే ఇంకా మొన్ననే కట్ చేసాం, ఆల్రెడీ వీడియో చేయలేదు. ఈరోజు వీడియో ఈరోజు వీడియో ఇది. మా మిద్దె తోట చూశారు కదా, చూడండి. ఇది ఈ మనం ఇక్కడ మన పైన మిద్దె తోట పైన నేచర్ కిచెన్ ఒకటి తయారు చేస్తున్నాను నేను. చూడండి, ఇంకా వర్క్ కంప్లీట్ అవ్వలేదు. ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత.